Welcome to my channel. ఈరోజు నేను మటన్ కర్రీ చేస్తున్నా. ఈజీ ప్రాసెస్, చాలా ఈజీ ప్రాసెస్. కిలో మటన్ తీసుకున్నా, టూ స్పూన్స్ కారం వేస్తున్నా, అల్లం ఎల్లిగడ్డ పేస్ట్ వన్ స్పూన్ పెద్దది, పసుపు తగినంత, ఉప్పు ఒక స్పూన్ సగం. కారం రెండు స్పూన్లు వేసిన కదా, ఉప్పు ఒకటి స్పూన్ సగం. మసాలాలు వేసుకున్నాం కదా, పచ్చికాయలు, కొత్తిమీర, ఇది గరం మసాలా, ధనియాల పొడి మూడు స్పూన్లు వేస్తున్నా అంతే. ఆయిల్ పోసుకోవాలి. కిలో మటన్ కదా, దీంతోనే రెండు పోసుకోవాలి. ఎందుకంటే చుట్టాలు వచ్చినప్పుడు ఈజీ మెథడ్ అనమాట, చాలా ఈజీ మెథడ్ ఇది. మొత్తం కలిపేసుకోవాలి, కలిపేసుకోవాలి. ఇంకా రెండు ఐటమ్స్ ఉన్నాయి, నేను చెప్తా. ఉప్పు కారం అన్నీ మిక్సీ చేసేసుకున్నాం కదా, టమాటాలు, పచ్చికాయలు, టమాటాలు ఉల్లిగడ్డ, పచ్చికాయలు ఆల్రెడీ వేసేసిన కదా, ఉల్లిగడ్డ, టమాటా ఇదంతా ఇట్లా బాగా మిక్స్ మిక్సీ చేసేసి ఎంత ఈజీగా అయిపోతుందో అంత ఈజీగా అయిపోతుంది ప్రాసెస్. మిక్సీ చేసేసుకున్నాం కదా, ఇది కుక్కర్లోకి వేసి వేసేసుకుందాం. ఇప్పుడు కుక్కర్లకు మొత్తం వేసేసుకోవాలి. కుక్కర్లోకి వేసేసుకున్నాం కదా, పొయ్యి పైన పెట్టుకున్నాం. వాటర్ పోసుకోవాలి. వాటర్ పోసుకొని ఒక్కసారి కలుపుకుందాం. ఆయిల్ కూడా పోసేసినాం కదా, ఒక ఆరు విజిల్స్ పెట్టుకుందాము.
ఆరు విజిల్స్ పెట్టుకుందాం. ఆరు విజిల్స్ అయినాక చూడండి ఎంత ఈజీ ప్రాసెస్ అంటే అన్నీ కలిపి పొయ్యి మీద పెట్టి వెళ్ళి కూర్చొని మాట్లాడుకోవచ్చు అనమాట. అంత ఫ్రీగా ఉంటుంది. ఊరికే వచ్చి కలపడము, చుట్టాలు వచ్చినప్పుడు ఇక వంటకే వెళ్ళిపోతుంది టైం అంతా. ఇట్లా చేసినాం అనుకో ఈజీ ప్రాసెస్ ఉంటుంది. చూద్దాం. అయితే మటన్ ప్రాసెస్లో ఉంది, చికెన్ కూడా చేద్దాం అనుకుంటున్నా. ఎందుకంటే మటన్ తిన్నారు ఇద్దరు ముగ్గురు పిల్లలు, అందుకే చికెన్ కూడా కిలో చికెన్. దీంట్లో ఉప్పు కారం అవన్నీ వేసుకుందాం. దీంట్లో ఉప్పు కారం అల్లం ఎల్లిగడ్డ పేస్ట్, గరం మసాలా, ధనియాల పొడి ఉంది. అన్నీ వేసేసుకోవాలి. అన్నీ వేసుకొని బాగా కలుపుకోవాలి. చుక్క వాటర్ కూడా ఉండొద్దు అనమాట. చికెన్లోకి ఉల్లి ఉల్లిగడ్డ, కరివేపాకు, పచ్చికాయలు, మసాలా దినుసులు, పత్తి, ఇలాచి, లవంగ, చెక్క. కడాయి పెట్టుకున్న తగినంత రెండు పావుల నూనె. మటన్ కూడా చూపిస్తా ఇప్పుడు. వేడి కావాలి కదా, వేడిగా మటన్ ఉడికిపోయిందనమాట. ఇట్లా చారు చారు ఉంది. ఇంకా కొద్దిసేపు పొయ్యి పైన పెట్టుకుందాం. దీంట్లో కొంచెం పెరుగు యాడ్ చేద్దాం. పెరిగేస్తున్నా కొంచెం పెరిగేసి కలిపి మనం హైలో పెట్టుకుందాం. ఎసరు ఉంది కదా, హైలో పెట్టుకుందాం. ఆయిల్ వేడెక్కి ఆయిల్ వేడెక్కింది కదా, మసాలా దినుసులు, ఉల్లిగడ్డ. కెమెరామ్యాన్ మీద పడుతుంది చిట్పట్ చిట్పట్ అంట. కొంచెం బ్రౌన్ కలర్ రావాలి. కొంచెం బ్రౌన్ కలర్ వస్తే పాపం కెమెరామ్యాన్కి చిట్పట్ చిట్పట్ అని చేతుల మీద పట్టి కొంచెం బ్రౌన్ కలర్ అన్నీ మిక్సీ చేసేసినాం కదా. ఇది కొంచెం ఆనియన్ బ్రౌన్ కలర్ అయినాక ఇది వేసేసుకుందాం. ఇంకా కొంచెం బ్రౌన్ కలర్ కానిద్దాం.
బ్రౌన్ కలర్ అయింది. ఇంకా ఎక్కువ వేయించితే చికెన్ ఫ్రై అయ్యే వరకు ఈ ఉల్లిగడ్డ అనేది ఇంకా బ్రౌన్ కలర్ అయిపోతుంది. చికెన్ చికెన్ వేసినాం కదా, కలుపుకుంటాం. మొత్తం కలిపేసినాం కదా, స్లిమ్లో వేద్దాం. స్లిమ్లో ఏమొద్దులే, హైలోనే పెడదాము. మూత పెడదాం. మూత పెడితే చాలా వాటర్ వస్తాయి, మూత పెట్టకుంటేనే ఎక్కువ వాటర్ రావు. చూద్దాం, మటన్ చూద్దాము. కొత్తిమీర ఇంకా కొంచెం వేసి, ఇప్పుడు మసాలా కలుపుకునేటప్పుడు వేసినా కదా, కొంచెం కొంచెం ఎసరు ఉండాలి కదా, మొత్తం గట్టిగా అయితే అన్నంలో తినలేము కదా, మొత్తం అన్నంలో తినలేము కదా. మెత్తగా ఉడికిపోయింది మటన్ అయిపోయింది. వీడికి చికెన్ అవుతుంది ఫ్రై. ఈ ఎసరంతా పోతే అయ్యింది. బాగా కలుపుకోవాలి, లేకపోతే అడుగంటుతుంది. స్లిమ్లో పెట్టినా అడుగంటుతుంది. కలుపుకోవాలి. మూత పెడితే మెత్తగా అవుతాయి. ఒక్కోసేపు స్లిమ్లో పెడితే కలుపుదాము, కడక్క అవుతుంది.
అయిపోయింది ఫ్రెండ్స్. వీడియో నచ్చితే like, share, subscribe. Thank you friends.